కథనం: రాజ్యాంగం అనే సినిమాలో ఇద్దరు హీరోల కథ. ఒకరోజు రవి, రాము అనే ఇద్దరు స్నేహితులు పోటీ పరీక్షల కోసం గ్రూప్ స్టడీ చేస్తున్నారు. రాముకి పాలిటీ సబ్జెక్టులో పంచాయతీలు, మున్సిపాలిటీల ఆర్టికల్స్ గుర్తుండటం లేదు. అప్పుడు రవి, "రే రాము, ఇవి గుర్తుండాలంటే బట్టి కొట్టకూడదురా, ఒక సినిమా స్టోరీలా ఊహించుకోవాలి. రాజ్యాంగం అనేది ఒక సినిమా అయితే అందులో గ్రామ పంచాయతీ, నగరపాలక సంస్థ అనే ఇద్దరు హీరోల కథ ఇది. నేను నీకు ఆ కథ చెప్తా విను, దాంతోపాటే కొన్ని సింపుల్ ట్రిక్స్ కూడా చెబుతా, ఇహ జీవితంలో మర్చిపోవు" అని మొదలుపెట్టాడు. సీన్ 1: హీరోల ఎంట్రీ మరియు పరిచయం, డెఫినిషన్స్. చూడు రాము, ఏ సినిమాకైనా హీరో ఎంట్రీలో వాడి గురించి ఇంట్రొడక్షన్ ఉంటుంది కదా, మన రాజ్యాంగం సినిమాలో కూడా అంతే. గ్రామ పంచాయతీ, హీరో 1. పార్ట్ 9లో మొదటి ఆర్టికల్ 243. ఇందులో గ్రామం అంటే ఏంటి, జనాభా అంటే ఏంటి అని హీరో క్యారెక్టర్ని డిఫైన్ చేస్తారు. నగరపాలక సంస్థ, హీరో 2. పంచాయతీ కథ 243 ఓతో ఎండ్ అవ్వగానే వెంటనే 243 పీతో రెండో హీరో ఎంట్రీ ఇస్తాడు. ఇందులో మున్సిపాలిటీ అంటే ఏంటి, మెట్రోపాలిటన్ ఏరియా అంటే ఏంటి అని ఇతని క్యారెక్టర్ని డిఫైన్ చేస్తారు. ట్రిక్: ఇద్దరు హీరోల మొదటి సీన్ వాళ్ల పరిచయమే. Definitions 243 and 243P. Scene 2: హీరోల బలగం. సభ ఎక్కడా? The assembly. ఇక్కడే అసలైన కథుంది రాము. హీరోకి ఎప్పుడూ జనం సపోర్ట్ ఉండాలి కదా. గ్రామ పంచాయతీ, మన మొదటి హీరో, గ్రామం, పల్లెటూరివాడు. ఊరు చిన్నది కాబట్టి ఊర్లో ఉన్న ఓటర్లందర్నీ ఒకే చోట పోగేసి గ్రామ సభ పెడతాడు. ఇదే అతని బలం. దీన్ని చెప్పే ఆర్టికల్ 243A. నగరపాలక సంస్థ, మన రెండో హీరో నగరం, పట్నం వాడు. అక్కడ లక్షల మంది జనముంటారు. అందర్నీ ఒకే చోట పోగేసి నగర సభ పెట్టడం కష్టం. అందుకే 243ఏకి సరిగ్గా సమానమైన సీన్ ఇతనికి వెంటనే లేదు. ట్విస్ట్ అంటే ట్రిక్. కాని హీరోకి జనం సపోర్ట్ కావాలి కదా, అందుకే డైరెక్టర్ కొంచెం ముందుకు వెళ్లి ఆర్టికల్ 243ఎస్లో ఒక ప్లాన్ వేశాడు. అదేంటంటే, పెద్ద నగరాల్లో, అంటే 3 లక్షల కంటే ఎక్కువ జనాభా ఉంటే, ఏరియాల వారీగా వార్డు కమిటీలు వెయ్యమన్నాడు. అంటే పల్లెలో గ్రామసభ అంటే 243A ఉంటే, పట్నంలో దానికి బదులుగా వార్డు కమిటీలు అంటే 243S ఉంటాయన్నమాట. ఇవే వాళ్ల బలగం. సీన్ 3: హీరోల ఇల్లు నిర్మాణం, కాన్స్టిట్యూషన్ అండ్ కాంపోజిషన్. ఇప్పుడు ఇద్దరు హీరోలు వాళ్ల ఇల్లు అంటే వ్యవస్థ కట్టుకోవాలి. గ్రామం: 243బిలో గ్రామ, మండల, జిల్లా అనే మూడు అంతస్తుల ఇల్లు కట్టాలని ప్లాన్ వేశారు. 243సిలో ఆ ఇంట్లో ఎవరెవరుండాలో డిసైడ్ చేశారు. నగరం: 243క్యూలో జనాభాను బట్టి నగర పంచాయతీ, మున్సిపల్ కౌన్సిల్, కార్పొరేషన్ అనే మూడు రకాల ఇళ్లలో ఏదో ఒకటి కట్టాలని ప్లాన్ వేశారు. 243ఆర్లో మేయర్, కౌన్సిలర్లు ఎలా ఉండాలో డిసైడ్ చేశారు.
సీన్ 4. ఇద్దరికీ ఒకే రూల్స్, సమాన న్యాయం. Reservation and duration. రాజ్యాంగం అనే డైరెక్టర్ ఇద్దరి హీరోలకు కొన్ని రూల్స్ ఒకేలా పెట్టాడు రాము. పల్లెలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళలకు సీట్లు రిజర్వ్ చేయమని 243D చెబితే, పట్నంలో కూడా అలాగే రిజర్వ్ చేయమని 243T చెప్పింది. ట్రిక్: పల్లెలో D for Dalits or depressed classes అనుకో, పట్నంలో T for tribes or town reservation అనుకో. రూల్ మాత్రం ఒకటే.
కాలపరిమితి. పల్లెలో పాలకవర్గం టైం 5 ఏళ్లు అని 243E చెబితే, పట్నంలో కూడా ఐదేళ్లే అని 243U చెప్పింది. ట్రిక్: పల్లెలో ఈ ఫర్ ఎరా, శకం లేదా కాలం, ఐదేళ్లు. పట్నంలో you for usual term, సాధారణ కాలం, ఐదేళ్లు. సీన్ 5. విలన్ ఎంట్రీ. అనర్హతలు మరియు powers, disqualification and powers. Cinema అన్నాక విలన్ ఛాలెంజ్లు ఉండాలి కదా. అనర్హతలు. విలన్ తప్పు చేస్తే పల్లెలో హీరో మెంబర్షిప్ పోతుందని 243F చెబితే, పట్నంలో కూడా పోతుందని 243V చెప్పింది. ట్రిక్: పల్లెలో ఎఫ్ ఫర్ ఫెయిల్, అనర్హుడు. పట్నంలో వి ఫర్ వాయిడ్, రద్దు లేదా శూన్యం. Powers, challenge. Hero ఏం పనులు చెయ్యాలి? పల్లెటూరి హీరోకి 29 రకాల పనులు, 11వ షెడ్యూల్ ఇచ్చారు, 243G. పట్నం హీరోకి రోడ్లు, లైట్లు లాంటి 18 రకాల పనులు, 12వ షెడ్యూల్ ఇచ్చారు, 243W. Trick: పల్లెలో జీ ఫర్ గ్రోత్, అభివృద్ధి పనులు. పట్నంలో డబ్ల్యూ ఫర్ వర్క్స్, పనులు. సీన్ 6. బడ్జెట్ మరియు auditing, finance and audit. Cinema తీయాలంటే బడ్జెట్ కావాలి కదా. పన్నులు. పల్లె హీరో పన్నులు వేసుకోవచ్చని 243H చెబితే, పట్నం హీరో కూడా వేసుకోవచ్చని 243X చెప్పింది. ట్రిక్: పల్లెలో హెచ్ ఫర్ హుండీ, డబ్బుల హుండీ. పట్నంలో ఎక్స్ ఫర్ ట్యాక్స్, పన్ను. ఆర్థిక సంఘం, పెద్ద లింక్. ట్రిక్: ఇక్కడో పెద్ద లింక్ ఉంది రాము. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పల్లెలకు ఎంత డబ్బు ఇవ్వాలో చెప్పడానికి గవర్నర్ ఒక ఫైనాన్స్ కమిషన్ వెయ్యాలని 243I చెప్పింది. ట్రిక్: I for income. మరి పట్నం మాటేమిటి? డైరెక్టర్ తెలివిగా 243Yలో ఏమని చెప్పాడంటే, రేయ్, ఆ పల్లెల కోసం వేసిన ఫైనాన్స్ కమిషనే 243I పట్నాల బడ్జెట్ కూడా చూస్తుంది అన్నాడు. అంటే ఒకే ప్రొడ్యూసర్ ఇద్దరు హీరోలకు బడ్జెట్ చూస్తాడన్నమాట. ఆడిట్: ఖర్చుపెట్టిన డబ్బులకు పల్లెలో లెక్కలు ఉండాలని 243J చెబితే, పట్నంలో కూడా ఉండాలని 243Z చెప్పింది.
ట్రిక్: పల్లెలో జే ఫర్ జాంచ్, హిందీలో తనిఖీ. పట్నంలో Z for zero corruption, audit ఉంటే అవినీతి zero. Scene 7, elections umpire. Hero గెలవాలంటే ఎలక్షన్స్ జరగాలి కదా? ఎన్నికల సంఘం ట్రిక్: పల్లెల్లో ఎలక్షన్స్ జరపడానికి ఒక స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఉండాలని 243K చెప్పింది. ట్రిక్: కే ఫర్ క్లెక్షన్, ఎలక్షన్ లాగా సౌండ్ వస్తోంది కదా? నగరాల కోసం 243ZAలో ఏమని చెప్పారంటే, ఆ పల్లెల్లో ఎలక్షన్లు జరిపిన కమిషనే 243K నగరాలకు కూడా ఎలక్షన్లు జరుపుతుంది అని చెప్పారు. అంటే ఒకే అంపైర్ రెండు మ్యాచ్లు జరుపుతారన్నమాట. Scene 8, పట్నం hero special scenes, unique urban planners. ఇవి పట్నం హీరోకి మాత్రమే ఉన్న స్పెషల్ సీన్స్. రాము, పల్లెలు చిన్నవి కాబట్టి వాటికి పెద్ద ప్లానింగ్ కమిటీలు లేవు. కాని నగరాలు పెద్దవి కదా. జిల్లా ప్లానింగ్ 243ZD. జిల్లా మొత్తానికి పల్లెలు ప్లస్ పట్నాలు కలిపి ఒక మాస్టర్ ప్లాన్ వేయడానికి డిస్ట్రిక్ట్ ప్లానింగ్ కమిటీ ఉండాలి. Trick: D for district planning. Metro planning 243ZE. Hyderabad లాంటి పెద్ద సిటీలకు మెట్రోపాలిటన్ ప్లానింగ్ కమిటీ ఉండాలి. Trick: E for expanded city, విస్తరించిన నగరం లేదా మెట్రో. క్లైమాక్స్: కోర్టులకు no entry board, bar to courts. ఇక సినిమా క్లైమాక్స్కు వచ్చింది. ఎలక్షన్ గొడవల్లో కోర్టులు మధ్యలో రాకూడదని డైరెక్టర్ స్ట్రిక్ట్గా చెప్పాడు. గ్రామం 243O. పంచాయతీ ఎలక్షన్స్ ప్రాసెస్లో కోర్టుల జోక్యం నిషిద్ధం, barred. Trick: O for objection barred. నగరం 243ZG. మున్సిపాలిటీ ఆర్టికల్స్లో ఇదే లాస్ట్ సీన్. ఇక్కడ కూడా ఎలక్షన్ల ప్రాసెస్లో కోర్టుల జోక్యం నిషిద్ధం. Trick: G for gate closed, కోర్టులకు gate close. Final punch, సారాంశం. చూశావా రాము, రాజ్యాంగమనే సినిమాలో పల్లెటూరి హీరో పార్ట్ 9, పట్నం హీరో పార్ట్ 9A వేరైనా వాళ్ల కథ, సోల్ దాదాపు ఒక్కటే. ఇద్దరి ఫస్ట్ సీనే పరిచయమే. డెఫినిషన్స్ 243 అండ్ 243P. పల్లెలో గ్రామసభ ఉంటే పట్నంలో దానికి బదులు వార్డు కమిటీలు 243S ఉంటాయి. రిజర్వేషన్లు, కాలపరిమితి, అనర్హతలు అన్నీ సేమ్ టు సేమ్. ఆర్థిక సంఘం ఫైనాన్స్ కమిషన్, ఎన్నికల సంఘం ఎలక్షన్ కమిషన్ ఇద్దరికీ ఒక్కటే. ఇద్దరి క్లైమాక్స్ సీన్లో కోర్టులకు no entry board 243O and 243ZG ఉంటుంది. ఇలా గుర్తుపెట్టుకో, ఇక ఎప్పటికీ మర్చిపోవు అని రవి తన స్నేహితుడు రాముకి వివరించాడు.
మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఛానల్కు సపోర్ట్ చేయడానికి మరియు తదుపరి వచ్చే వీడియోలను మిస్ అవ్వకుండా ఉండటానికి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఇన్స్టాగ్రామ్ డిఎమ్స్ ఎప్పటికీ ఓపెన్లోనే ఉంటాయి. మీకు స్పెసిఫిక్ క్వశ్చన్స్ లేదా డౌట్స్ ఉంటే నన్ను సంప్రదించడానికి సంకోచించకండి. @TELUGUPSC.